హాయ్ అండి, TELUGU VANTALU AMULYA channel స్వాగతం అండి. ఈరోజు నేను టమాటా పచ్చడి పెట్టబోతున్నాను ఫ్రెండ్స్. నిలువు పచ్చడి, టమాటా నిలువు పచ్చడి పెడుతున్నాను ఫ్రెండ్స్. కేజీన్నర టమాటాలు తీసుకున్నాను. ఎలా చేయాలో చేసి చూపిస్తా ఫ్రెండ్స్. టమాటా నిలువు పచ్చడి ఫ్రెండ్స్. తడేమి ఉండకూడదు, తడి అనేది కనపడకూడదు. ఎండిపోవాలి కదా 3 రోజుల కన్నా. కొంచెం కొంచెం మనకి ఎంత కావాలో అంతే వేసుకోవాలి ఫ్రెండ్స్. మొత్తం నీట్గా కడుక్కొని తుడుచుకొని ఆరబెట్టుకోవాలి ఫ్రెండ్స్. కొన్ని దోరగా ఉన్నాయి ఫ్రెండ్స్, అవి అయినా బాగుంటాయి అనేసి వేసాను. మూత పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. మూత పెట్టుకొని క్లాత్ కట్టాలి ఫ్రెండ్స్. బాగా మూత పెట్టేసి క్లాత్ కట్టుకొని 3 రోజులు ఉంచాలి. రెండో రోజు మనం చింతపండు వేసుకోవాలి ఫ్రెండ్స్. పచ్చడికి సరిపడా చింతపండు వేసుకోవాలి. ప్రస్తుతానికైతే ఇది 3 రోజులు నానబెట్టాలి టమాటాలు. కేజీన్నర టమాటాలు తీసుకున్నాను. మూడో రోజు ఫ్రెండ్స్ చక్కగా ఇదిగో ఫ్రెండ్స్ ఇలా వచ్చేసి మనం బాగా ఇలా పిండుకొని గుజ్జు ఇలా పిండుకోవాలి ఫ్రెండ్స్. 200 గ్రాములు ఉప్పు వేసాను ఫ్రెండ్స్. కొంచెం చిటికెడు ఒక స్పూను పసుపు వేసాను ఫ్రెండ్స్. ఆ రెండు మర్చిపోయాను చూపించడం మీకు. నీరు అనేది కనపడకూడదు.
ఇంకా ఆరేస్తాను ఫ్రెండ్స్. మంచం మీద క్లాత్ వేసి క్లాత్ మీద ఆరేస్తే తొందరగా ఆరిపోతుంది. గట్టిగా ఉండాలి, ఆ రసం అంతా దీనిలోనే ఉండాలి. టమాటా ముక్కలు బాగా పిండేసి ప్లేట్లో ఎండబెడుతున్నా ఫ్రెండ్స్. ఇంకా ప్రస్తుతానికైతే నేను ప్లేట్లో పెట్టాను ఫ్రెండ్స్. టమాటా పచ్చడి పెట్టడానికి కావాల్సినవన్నీ రసం పక్కన పెట్టాను ఫ్రెండ్స్. ఇదిగో టమాటా తొక్కలన్నీ ఎండబెట్టాను, బాగా ఎండిపోయాయి. రోజుల తర్వాత మరలా వీడియో పెడుతున్నాను ఫ్రెండ్స్. 2 రోజుల తర్వాత 2 రోజులు బాగా ఎండిపోయాయి ఫ్రెండ్స్. ఇంక సాయంత్రం పచ్చడి పెడతాను. దానికి కావాల్సినవి ఈ ఫ్రెండ్స్. ఇది పావు కేజీ చింతపండు ఫ్రెండ్స్. దీనిలో తొక్కలు విత్తనాలు అన్నీ తీసేసుకోవాలి. పావు కేజీ చింతపండు వేస్తున్నా, కేజీన్నరలోకి పావు కేజీ చింతపండు. నిలువ పచ్చడి, టమాటా నిలువ పచ్చడి. పావు కేజీ చింతపండు, 200 గ్రాములు ఫ్రెండ్స్ కారం. అంటే కారాన్ని తినేదాన్ని బట్టి కారం వేసుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే 200 గ్రాములు వేస్తున్నాను కేజీన్నర పచ్చడికి. అలాగే మెంతులు, ఆవాలు ఈ లైట్గా వేయించుకొని మనకు పచ్చళ్ళు వేసుకోవాలి. చిన్నుల్లిపాయలు ఫ్రెండ్స్ వేసేటప్పుడు చూపిస్తాం ఫ్రెండ్స్. ఇదైతే మనం ఈ తొక్కలన్నీ తీసుకోవాలి ఫ్రెండ్స్. పావు కేజీ చింతపండు వేస్తున్నాం ఫ్రెండ్స్. బాగా నానాలి. సాయంత్రానికి మనం టమాటా నిలువ ఫస్ట్ పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఇది ఒక 4-5 గంటలన్నా నానితే మెత్తగా అయిపోయింది. ఉదయకాలం వేస్తున్నాను. మధ్యాహ్నం టైంలో ఫ్రెండ్స్ ఒక అరగంట మనం ఈ జాడీని ఎండలో పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఒక 10 నిమిషాలు ఎండలో పెట్టుకొని ఆ తర్వాత మనం ఈ టమాటా తొక్కలు మిక్సీ వేసుకోవాలి ఫ్రెండ్స్. మా దగ్గర గ్రైండర్ లేదు, మిక్సీలో వేసుకోవాలి. కారం 200 గ్రాములు. ఇవి ఫ్రెండ్స్ నూనెలో కళాయిలో వేసుకొని లైట్గా వేయించుకొని రోట్లో వేసి దంచుకొని వేసుకుంటే టేస్ట్గా బాగుంటుంది ఫ్రెండ్స్. మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకొని క్లాత్ వేసుకు ఫ్రెండ్స్. టమాటా ఎండబెట్టిన తొక్కలో మిక్సీ వేసుకుందాం ఫ్రెండ్స్.
గిన్నెలో ఫ్రెండ్స్, టమాటా ముక్కలు కోసాం కదా ఫ్రెండ్స్, అది ఎండిపెట్టి మిక్సీ వేసాను ఫ్రెండ్స్. టమాటా నిలువ పచ్చడి సంబంధించింది పొడి, టమాటా తొక్కల పొడి, మెంతి పిండి, ఆవాల పిండి, టమాటా ఎండబెట్టిన టమాటాలు ఫ్రెండ్స్ పొడి చేశాను. కారం సరిపడా 200 గ్రాములు తీసుకున్నా ఫ్రెండ్స్ నేను. చింతపండు అయితే 250. టమాటా నిలువ పచ్చడికి మనం ఇప్పుడు ఈ టమాటా గుజ్జు పోసుకుంటున్నాం ఫ్రెండ్స్. మిక్సీలో వేసాను టమాటా గుజ్జు. ఇందులోనే ఉప్పు వేసాను ఫ్రెండ్స్, 2 గిద్దలు వేసాను, అంటే 200 గ్రాములు వేసాను ఫ్రెండ్స్ ఉప్పు. తీసేసి ఆ తర్వాత చెప్తా. కలపాలి ఇదంతా నీట్గా, ఎందుకంటే కారం తగ్గించాం కదా, చెప్తా కదా.
హాయ్ అండి, TELUGU VANTALU AMULYA చాలా స్వాగతం అండి. ఈరోజు నేను టమాటా నిలువ పచ్చడి పెట్టాను ఫ్రెండ్స్. కేజీన్నర పచ్చడి, కేజీన్నర టమాటాలు, 200 గ్రాములు ఉప్పు, 200 గ్రాములు గంటన్నర ఆయిల్ వేసాను. తాలింపులు వేసుకుందాం ఫ్రెండ్స్. ఎండుమిర్చి ఒక 3 వేస్తున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఎండుమిర్చి అను తాలింపులే ఫ్రెండ్స్. వేగాయి తాలింపులు. పచ్చడి వేసుకుందాం ఫ్రెండ్స్. స్టవ్ ఆఫ్ వేసుకుందాం. టమాటా వాసన వస్తుంది ఫ్రెండ్స్, మంచి వాసన వస్తుంది టమాటా పచ్చడి. 4 చిన్నుల్లిపాయ రబ్బలు వేసుకుందాం ఫ్రెండ్స్. ఉల్లిపాయ రబ్బలు వేసాను ఫ్రెండ్స్, ఒక 6 రబ్బలు వేసా చిన్న చిన్న. టమాటా పచ్చడి తాలింపు వేసాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ టమాటా పచ్చడి తోటకూర పప్పు ఫ్రెండ్స్ కాంబినేషన్ బాగుంటుంది ఫ్రెండ్స్. టమాటా పచ్చడి ఫస్ట్ టేస్ట్ చేద్దాం. టమాటా నిలువ పచ్చడి
పప్పు ఫ్రెండ్స్, రోజు పప్పే.
బాగుంది ఫ్రెండ్స్, సూపర్ ఉంది. అలా పప్పు వేసుకొని తింటాం. పచ్చడి మగ్గితే ఇంకా బాగుంటుంది ఫ్రెండ్స్. వారం మగ్గితే ఆ తర్వాత మళ్ళీ పచ్చడి తాలింపు వేసుకుని పెట్టుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. హాయ్ అండి, TELUGU VANTALU AMULYA channel స్వాగతం అండి. ఈరోజు నేను టమాటా నిలువ పచ్చడి పెట్టాను ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. మరొక వీడియోలో కలుద్దాం.